హాయ్ అండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేశానంటే, నేను ఇందాకే పోస్ట్ చేశాను వామాకు చింతకాయ రసం. చూసారా, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వర్షంలో వేడివేడిగా ఈ రసం వేసుకుంటే. అలాగే దీని కాంబినేషన్ మనకి chicken fry, chicken curry. సరే, అదిగో చికెన్ కర్రీ, చికెన్ ఇగురు అన్నమాట. దీనికి ఏంటంటే, ఇదిగో నేను ఎప్పుడైనా నాన్ వెజ్ వండితే ఏదైనా కలిపేస్తాను అన్నమాట. ఇప్పుడు శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసాను. పచ్చి శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో పచ్చి శనగపప్పు అంటే నేను కలుపు గోంగూర ఇవన్నీ ఉంటాయి కదా, బీరకాయ, దోసకాయ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు చికెన్ కాంబినేషన్కి శనగపప్పు అయితే సూపర్గా ఉంటుంది, అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా ఫ్రై కూడా ఉంది. మా మనవరాలు ఆర్డర్ వేసి వెళ్ళింది చికెన్ ఫ్రై చేయమని. ఈరోజైతే ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఓకే, మూత పెట్టేద్దాం. చూసారా, చికెన్ ఫ్రై అన్నమాట. సూపర్గా రెడీ అయిపోయింది. రసంతో ఈ చికెన్ ఫ్రై వేసుకొని తింటే పిల్లలు ఇప్పుడు వర్షంలో వస్తారు, వాళ్ళకైతే ఈరోజు పండగే. అలాగే ఒక పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇది మేము బ్రౌన్ రైసే తింటారన్నమాట వీళ్ళు. బ్రౌన్ రైస్, రసము, ఈ కూరలు ఇవి ఈరోజు మా లంచ్. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇవన్నీ పెట్టేస్తే ఇంకా వాళ్ళకి సంతోషానికి అవధులు ఉండవు. కానీ వర్షం కదా, ఇలాంటివన్నీ తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. బయట నుంచి ఆర్డర్లు చేసుకునే దానికంటే మనం 1 కిలో చికెన్ తెచ్చుకొని ఇట్లా ఫ్రై చేసుకొని ఒక కూర చేసుకొని ఒక రసం చేసుకుంటే హాయిగా ఆ రోజంతా పిల్లలతో అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఆఫీస్కి వెళ్ళారు, వచ్చేటప్పటికైతే మొత్తం లంచ్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తినడమే.